GTV Telangana news కి స్వాగతం. జల్ జంగిల్ జమీన్ అటవీ హక్కుల సాధనకే పోరాడి అమరులైన వీరుల స్తూపం వద్ద చరిత్ర ఉట్టిపడేలా స్మృతి వనం ఏర్పాటు చేయబోతున్నామని పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దనసరి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని అమరవీరుల స్తూపానికి ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఐటీడీఏ పీఓ, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి సీతక్క పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం స్మృతివన పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. తదనంతరం స్మృతివనం నమూనాను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మంత్రి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ మాట్లాడుతూ అన్ని హంగులతోటి అమరవీరుల స్తూపాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం 1 కోటి రూపాయలు మంజూరు చేసిందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారన్నారు. పర్యాటకులతో పాటుగా అమరవీరుల స్తూపాలకు నివాళులు అర్పించేందుకు వచ్చే ఆదివాసులకు ఆకర్షించేందుకు అన్ని రకాల మొక్కలను, చెట్లను నాటడం జరుగుతుందని పేర్కొన్నారు.
తర్వాత ఇక్కడ లైట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ
స్వతంత్రాల కోసం, స్వయం పాలన కోసం పోరాడినటువంటి వీరులుగా వీళ్ళు ఉండిపోతారు. కాబట్టి వారి గుర్తులు భవిష్యత్ తరాలకు ఉండాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. అందరు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ మరి ఇంకా మీరు అదంతా ఉంది, ఇంకా ట్రైబల్ కల్చర్ అదే విధంగా గుస్సాడి కావచ్చు, లేదా ఆనాటి పెద్దలు ఇట్లాంటి రూపం ఉంటుంది. మేమందరం మారిపోయినాం, ఇప్పుడు కొంచెం కొంచెం మిక్స్డ్ అయిపోతున్నాం. కాబట్టి ఆ రూపం ఇలా రూపాలు వచ్చేటువంటి బొమ్మలు ఏమన్నా ఉన్నా అట్లాంటివి వచ్చేటట్టుగా పెద్ద మనుషులు, ఆడవాళ్ళు ఎట్లుండేది 40-50 ఏళ్ళ క్రితం వాళ్ళ జీవనం, అవి కూడా ఉంటే మా పూర్వీకులు ఇట్లా ఉండేది అనేది కనీసం భవిష్యత్ జనరేషన్ కైనా మనం చెప్పుకోగలుగుతాం. అట్లా అక్కడక్కడ అట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం. పచ్చదనానికి ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత మరి ఇంకా మిగతా కల్చర్ను ప్రతిబింబించే విధంగా ఉండాలి. కోటి రూపాయలతోటే కాదు, ఇంకా ఎంత అవసరం ఉన్నా కూడా సీఎం గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తొందరలోనే ఇందిరమ్మ ఇండ్లది కూడా వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. నేను ఇవాళ అవసరమైతే ఒక స్పెషల్ జీవోనన్నా ఇచ్చి ఈ ఇండ్ల వరకైనా పొంగులేటి గారితో మాట్లాడి వాళ్ళకి అలొకేషన్ అంటే అలాట్ చేస్తాము తొందరలోనే తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాలి. ఒక గొప్ప ఎవరు చేసినా మంచి చేస్తే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. చరిత్ర తన రాజ్యాంగంలో పొందుపరచడానికి అంబేద్కర్ గారు, నెహ్రూ గారు చర్చించుకొని తర్వాత ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగబద్ధంగా కూడా మనకు కల్పించింది. కాబట్టి తప్పకుండా హక్కుల కోసం ఆ రోజు మరి ప్రశ్నించినటువంటి ఆదివాసీ పోరాట యోధుల యొక్క స్మృతివనం ఉండాలని ఈనాటి ప్రభుత్వం కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకొని వారిని మరి గుండెలో పెట్టుకొని పూజిస్తూ ఈ యొక్క ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది.
హామీ అనంతరం ముఖ్యమంత్రి హోదాలో మళ్ళా మొట్టమొదటిసారిగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని మరి ఆ రోజే దీనికి సంబంధించిన కోటి రూపాయలు రిలీజ్ చేస్తూ ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా ఆ రోజే ప్రారంభించడం అనేది జరిగింది. కానీ ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంత సార్మీడులు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, వీరందరి సమక్షంలో పనులు ప్రారంభం చేద్దామనే కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారిని, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు, అదే జిల్లా సార్మేడి, జడ్పీసీ, మిగతా సోదరులందరూ కూడా మరి కార్యక్రమానికి ఆహ్వానించడం అనేది జరిగింది. మరి కార్యక్రమం చాలా విజయవంతంగా పూర్తి కావాలి ఈ యొక్క పనులని మేము కోరుకుంటున్నాం. మరి 4 రోజుల క్రితమే కలెక్టర్ గారు మరి అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకొని కెస్లాపూర్ పనులు, అదేవిధంగా ఇంద్రవెల్లి స్తూపం పనులు పూర్తి స్థాయిలో పనుల్ని స్టార్ట్ చేయాలని చెప్పడం అనేది జరిగింది. తదనంతరం నేను కూడా సార్మీడియాలో అదేవిధంగా పటేల్స్ కొంతమంది మేధావర్గం వాళ్ళ పెద్ద మనుషులు పిలిపించుకొని, రగల జెండా కమిటీ వాళ్ళని పిలిపించుకొని, మీరు ఏమైనా మేము చేసినట్టు మాడిఫికేషన్లు ఏమైనా సూచనలు చేయమని వాళ్ళందరినీ చెప్పడం అనేది జరిగింది. మనం ఏదైతే నమూనాని దాంట్లో పెట్టుకున్నామో ఆ నమూనాని వాళ్ళందరూ కూడా అగ్రి చేసి బాగుంది, ఏమైనా పనులు నడుస్తున్న క్రమంలో ఇంకేమైనా పెట్టదలుచుకుంటే మనం ఇంకేమైనా సూచనలు చేస్తాం, కానీ పనులు అయితే స్టార్ట్ చేయాలని వాళ్ళు కూడా కోరుకోవడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆనాడే నేను చెప్పిన, మరి మంత్రి గారు కూడా మన టూర్కి వస్తున్నారు కాబట్టి వచ్చే క్రమంలో మనం టెంకాయ కొట్టి పనుల్ని ప్రారంభిద్దామని చెప్తే వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం అనేది జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా వచ్చినందుకు, ముఖ్యంగా సీతక్క గారు ప్రత్యేకించి ఈ యొక్క ప్రారంభ కార్యక్రమానికి సమయం వెచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాక.